కళింగ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఎలాగైనా సరే ఆ చంచలమ్మని నేను దెబ్బ తీయాలి అన్న కోపంలో ఉంటాడు. ఇక కళింగ అయితే అడుక్కునే వేషం ఎత్తి అక్కడ అలా బిచ్చగాడులా ముసుగు వేసుకుని వస్తూ ఉంటాడు. ఇక ఆ కళింగ అయితే ముసుగు వేసుకొని చంచలమ్మ ఇంటికి రావణాసురుడిలా సీతమ్మని ఎత్తుకుపోవడానికి, సింధూరుని ఎత్తుపో ఎత్తుకుపోవడానికి ఆ కళింగ అయితే రావణాసురుడిలా అడుక్కోవడానికి వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న చంటినైతే ఆ రౌడీలు వాళ్ళు ముసుగు వేసుకొని వచ్చి పడుకున్న చంటిని తన నోరు మూసేసి చంటిని ఎత్తుకుపోవాలని ప్రయత్నిస్తారు. అక్కడ పొగ పెట్టేసి చంటిని అయితే నోరు మూసేసి చంటిని అయితే అక్కడి నుండి ఎత్తుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఇక కళింగ అయితే ఆ ఇప్పుడు చూడు నా ప్రతాపం చూపిస్తాను ఆ చంచలమ్మకి, ఎలాగైనా సరే తన కోడలు సింధూరాన్ని తీసుకువచ్చి నేను పెళ్లి చేసుకుంటాను, అప్పుడు తెలుస్తుంది చంచలమ్మకి నేనంటే ఏంటో అని చెప్పి అక్కడ అలా పెద్దగా అరుపులు అరుస్తూ ఉంటాడు. ఇక చంటిని రౌడీలు ఎత్తుకెళ్ళిపోయారని తెలిసి అక్కడ ఉన్న సింధూర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి చంటిని రౌడీలు ఎత్తుకెళ్ళిపోయారా, ఇప్పుడు చంటి ఎలా ఉన్నాడో ఏంటో, చంటికి ఏమైంది, అయ్యో ఇప్పుడు చంటి ఎక్కడ ఉన్నాడో ఏం చేస్తున్నాడో అని చెప్పి సింధూర కంగారు పడుతూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe.